Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఒకటి స్పెషల్ టూర్ చూపిస్తున్నాను. చూడండి, అదే ఇది అదే మినీ కిచెన్ టూర్. ఐటమ్స్ అన్నీ ఒక్కొక్క దగ్గర నుండి ఒక్క దగ్గర కొనుక్కున్నాను. చూడండి ఎట్లున్నాయి. నాకు కామెంట్ చేసి చెప్పండి please. So beautiful, so elegant, just looking like a wow wow wow. చూడండి ఎలా ఉన్నాయో ఒకసారి నాకు కామెంట్ చేసి చెప్పండి. అది కూడా ప్లీజ్, మేము రీడ్ చేస్తాము. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉన్నాయో చూసి చెప్పండి మాకు.
ఈ సైకిల్ చూడండి ఎంత బాగుందో. ఇది మేము శిల్పారామంలో తీసుకున్నాము మా బాబు కోసమని. కానీ కూర్చోరాదు, కానీ చాలా బాగుంటుంది, షో పీస్గా పెట్టుకోవచ్చు. ఇవన్నీ గిన్నెలు. ఇవి మేము మా సైడు కొండగట్టులో తీసుకున్నాము. వీటిలో బిర్యానీ, రైస్, కర్రీస్ అన్నీ ఆల్ ఐటమ్స్ వండుకోవచ్చు. ఇది అప్పాల పీట, అందరికీ తెలుసు. చపాతీ చేసుకోవచ్చు. ఇది స్టవ్. ఇవన్నీ బౌల్స్, కర్రీస్ వండుకొని ఇందులో పెట్టుకోవడానికి బాగుంటాయి. అవి glasses, juice glasses, spoons, plates, boxes, tiffin బాక్సులు, నూనె క్యాను, పాల can, bucket, చిన్న బింద, చిన్న చెంబు, జాలి అన్నీ ఉన్నవి. ఇలా ఇవి మన మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. మా కామెంట్లో మీ యొక్క అభిప్రాయాన్ని తెలుపగలరు ప్లీజ్. మీ కామెంట్స్ కోసం మేము వెయిట్ చేస్తాం. మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పండి. ఇది mini hall, sofa set, chairs, T V and clock. ఇది చిన్న ఉయ్యాల. ఇది tea set, tea cups and saucers, tea mug, sugar and coffee powder. ఇవి ఫ్రూట్స్, ఆల్ వెరైటీ ఫ్రూట్స్. ఇది చిన్న ఫోను, దీనిని డిమార్ట్లో తీసుకున్నాం మేము. చాలా బాగుంటుంది, సౌండ్స్ కూడా వస్తుంది. అది చిన్న ఫ్రిడ్జ్. ఇవి స్పూన్స్. ఇది టేబుల్ కట్టర్. ఈ మిల్టన్ అండ్ స్టవ్.
చిన్న క్యారేజ్, మిక్సీ, కుక్కర్, అన్నీ అన్ని రకాల వెరైటీస్ ఐటమ్స్ అన్నీ మా పాప కోసం తీసుకున్నాము. మీకు ఎలా అనిపించిందో మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయగలరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మీకు ఐటమ్స్ నచ్చితే మాత్రం కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. మరొకసారి ఆల్ ఓవర్గా మొత్తం చూపిస్తున్నాము చూడండి. ఇంతసేపు మా మినీ కిచెన్ టూర్ చూసినందుకు thanks you, thank you so much friends. ఇంతవరకు మా కిచెన్ టూర్ని చూసారు కదా, మీకు ఎలా అనిపించింది? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా చేయండి. మీ కామెంట్ని చూసి మేము ఇంకా ఎలా ఇంప్రూవ్ చేయాలి అనేసి తెలుసుకుంటాము. ఇంతటితో కిచెన్ టూర్ ముగిస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.